ఈరోజు ప్రత్యేకతనేందో తెలుసుకుందాము. అస్మద్గురుభ్యో నమ. శ్రీమతే రామానుజాయ నమః. నేటి పంచాంగము విశ్వావసు నామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, అమావాస్య, ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు. అమావాస్య నిన్న మధ్యాహ్నము పన్నెండు గంటలకు ప్రారంభమై ఈరోజు అమావాస్య ఉంది. దీన్ని మనము ప్రత్యేకంగా పొలాల అమావాస్య అని కూడా అంటారు. ఈ పొలాల అమావాస్య శనివారం రావడము చాలా ప్రత్యేకమైనది. ఎవరికి ప్రత్యేకము? ఎవరికైతే సాడే సాత్ కొనసాగుతుందో, ఎవరికైతే అష్టమ శని ఉందో, ఎవరికైతే రుణబాధలు ఉన్నాయో, ఎవరికైతే సమస్యలు ఉన్నాయో, అష్ట కష్టాలు అంటాం కదా, అట్లాంటి ఎవరున్నా సరే ఈ శనివారము చక్కగా నవగ్రహ ప్రదక్షిణం కానీ ఆంజనేయ స్వామివారి ప్రదక్షిణ కానీ చేయండి. ఇంకా సులభమైన మార్గము, శనికి ఇష్టమైన దిక్కు పడమర. అదేవిధంగా నువ్వులను కొన్ని స్నానం చేసే ముందు నీళ్ళల్లో కలుపుకొని ఒక ఐదు నిమిషాల నుంచి స్నానం చేయండి, కాస్త శని బాధలు తొలగుతాయి. రెండవది, ఈ పొలాల అమావాస్యను మనము ఎడ్ల పొలాల అమావాస్య కూడా మనం పూజలు చేస్తాము. అంటే మూగజీవులకు మనము పూజలు చేస్తాము. అట్లాంటి మూగజీవులకు ఆహారం తినిపించండి, బాగుంటుంది. ఈ శనివారము చాలా చాలా ప్రత్యేకమైంది, దీన్ని సద్వినియోగం చేసుకోండి. అడిగేన్ రామానుజదాసన్. జై శ్రీమన్నారాయణ.